ధర అయితే మేమైతే వేసుకుంటాము. పంచదార వేసుకుంటే. హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే మామిడి పండుగ. అలాంటి మామిడి పండుగ రోజు అయితే మామిడికాయ తినకుండా అయితే మేమైతే మామిడికాయ తీసేసుకొని అది కడిగి గీసిన తర్వాత ఏ విధంగా పచ్చడి చేస్తామో చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది ఆ పచ్చడి. మేము అప్పుడప్పుడు అయితే తింటూ ఉంటాము. కానీ ఈ సంవత్సరంలో అయితే ఈ కొత్త సంవత్సరం సందర్భంగా అయితే ఈ రోజు అయితే చేస్తున్నాము. ఉగాది సందర్భంగా చూడండి, ఈ మామిడి చెట్టుకి అయితే వచ్చాము మామిడి పచ్చడి చేయడానికి. ఇవి యాక్చువల్గా అయితే ముదరలేదు, పెద్దగా అవ్వలేదు, కానీ కొద్దిగా సైజులు అయితే వచ్చాయి. అందుకే ఈ మామిడికాయలు తీసుకొని అయితే బట్టలు చేసుకొని పచ్చడి చేసుకొని తిందాం అనుకుని అయితే వచ్చాము. ఉగాది కనుక మామిడి పండుగ స్పెషల్, అందుకే దానికోసం అయితే వచ్చాము. ఇప్పుడు ఈ పైన కనబడుతున్న మామిడికాయ అయితేనే వెళ్ళేరుతా. ఇప్పుడు పైన ఉన్న కాయ ఏరడానికి అయితే ఒక 3 కాయలు అయితే వెళ్ళేరుతాము. దానికోసం అయితే ఈ చెట్టు ఎక్కుతున్నాను, మామిడి చెట్టు. ఇక్కడ చిన్నవి ఉన్నాయి, చిన్నవి అయితే ఏరును. కొద్దిగా తినడానికి ఏదైతే బాగుందో అవి చూసుకొని అయితే ఏరుతాను. ఇవి నేనైతే ఇది కొద్దిగా అయితే పెద్దదైతే దొరికింది, ఇది ఏరినాను. మళ్ళీ ఇంకొకటి అయితే ఏరుతాను. ఇక్కడ మా ఊరు గుంట అయితే క్యాచ్ పడుతుందో. Okay, good catch. ఇంకా మళ్ళీ సరైనది అయితే ఒకటి తీసుకుంటా. ఇవి 3 అయితే తీసుకున్నాము. ఆల్రెడీ 2 అయితే కింద క్యాచ్ ఇచ్చాను. ఇదైతే నేను ఒకటి దింపుకుంటున్నాను. పట్టుకో. పైన చెట్టు నుంచి అయితే 3 కాయలు అయితే ఏరినాను. ఇవి 2 మా వాళ్ళు అయితే ఒకటి తీసుకున్నారు. అక్కడ ఈ 3 కలిపి తీసుకెళ్ళుకొని అయితే ఇవి గీసేసుకొని పచ్చడి అయితే చేస్తాము. ఏ విధంగా చేస్తామో ఉగాది పండుగ రోజునైతే మామిడి పండుగ చిన్న శాంపుల్గా అయితే చేసుకుంటాము మేము. అసలైన మామిడి పండుగ అయితే ఇంక వేరే రోజు అయితే జరుపుకుంటాము. ఆ రోజు అయితే చాలా గ్రాండ్గా అయితే చేస్తాము. కోడితో అయితే బియ్యాన్ని తినిపించి చాలా ఆచారాలు, పూర్వం ఆచారాలతో అయితే చేసుకుంటాము. ఇప్పుడైతే ఈ మామిడితో అయితే సింపుల్గా అయితే ఉగాది రోజు సందర్భంగా అయితే మామిడి పచ్చడి అయితే చేయడానికి అయితే మామిడి కాయలకైతే వచ్చాము. ఇవా ఈ మూడు అయితే ఏరినాం కదా, ఇప్పుడు తీసుకెళ్ళి let's go పచ్చడి.
ఈ విధంగా శుభ్రం కడుక్కుంటే బాగుంటుంది. అందుకే మేమైతే తెచ్చిన వెంటనే అయితే ఈ ట్యాప్ దగ్గర అయితే వాటర్తో కడిగేస్తున్నాము. ఇది కడిగేసిన తర్వాత గీయాలి. మేము గీసేస్తున్నాం ఇది. ఈ విధంగా తెచ్చిన మామిడికాయలు అయితే ఇవి గీసేస్తాము. ఈ మూడు ఇక్కడ రెండు ఉన్నాయి, ఇవైతే ఇంకా గీయలేదు. ఇదే స్టార్టింగ్, ఫస్ట్ కాయ అయితే గీస్తున్నాను. ఈ ఎలా గీస్తున్నానో ఆ విధంగా కూడా మిగతా రెండు కాయలు అయితే గీసేస్తాము. గీసేసిన తర్వాత ముక్కలు చేసుకుని అయితే దానికి ఉప్పు కారం తగిలించుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఆ విధంగా తినడానికి అయితే మేమైతే ఇవి తయారు చేస్తున్నాము. ఇవి చూడండి, ఇవైతే మొత్తం ఫుల్ గీకినాము. ఈ విధంగా అయితే ఇక్కడ కనబడుతున్న మూడు కాయలు అయితే గీస్తాను. ఇప్పుడు ఇవి బద్దలు కొట్టాలి. ఇవి లేత కాయలు కనుక చూడండి, లోపల గుజ్జు కూడా కనబడుతుంది. గుజ్జు వచ్చేటట్టు ఈ విధంగా అయితే గీసాను. అంత ఇదిగా గీయని అవసరం లేదు, కానీ నేను ఎక్కువగా అయితే లోడ్ తీసుకున్నాను. మామిడికాయ గుజురు లేత అప్పుడు చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ముదిరిపోయి పండిపోతే ఈ విధంగా గీయలేము. ఇది చాలా గట్టిగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. కానీ ఇది లేతగా ఉన్నప్పుడు గీసినాను కనుక ఈ గింజ లోపల అయితే వచ్చింది. ఈ విధంగా ముక్కు ముక్కలు అయితే చేసేయడమే. ఈ విధంగా ఒకవేళ పెద్ద ముక్కలు ఉంటే ఇవి కూడా చిన్న ముక్కలు వచ్చేటట్టుగా అయితే బద్దలు కొట్టేస్తున్నాను. ఈ విధంగా చిన్న ముక్కలు అయితే పచ్చడి చేసేటప్పుడు ఉప్పు కారం వేసేటప్పుడు అన్నీ కలుస్తాయి. అందుకే చిన్న ముక్కలు అయితే చేస్తున్నా. ఇవి ఇప్పుడు బద్దలు కొట్టేసినవి అయితే పచ్చడి ఏ విధంగా చేస్తామో చూపిస్తా. ఇది కారము, కారం ఎంత అయితే అంత సరిపోయేటట్టుగా అయితే మనం ఎంత కారం తట్టుకోగలుగుతామో అంత కారమే వేయాలి. ఎక్కువైనా కూడా తట్టుకోలేం కదా కొందరికి. మేమైతే ఈ కారానికి అయితే సరిపోద్ది అనుకుంటున్నాను.
ఇవి సాల్ట్. సాల్ట్ మేము కూడా సరిపోయేటట్టుగా అయితే వేసుకోవాలి. ఇంతలో కూడా పంచదార అయితే మేమైతే వేసుకుంటాము. పంచదార వేసుకుంటే ఇంకా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు. అలాగే తెలుగు వారికి అయితే కొత్త సంవత్సర శుభాకాంక్షలు. యాక్చువల్గా అయితే తెలుగు వాళ్ళు అయితే ఈ రోజు నుంచే అయితే కొత్త సంవత్సర సందర్భంగా అయితే జరుపుకుంటారు. ఇందులో పంచదార తగిలించడం వల్ల అయితే టేస్ట్ కూడా చాలా సూపర్గా వచ్చింది. చూడండి, పచ్చడి మొత్తం తినేసరికి లాస్ట్లో చూడండి కారం ఎంత ఎరుపుగా అయితే కనబడుతుంది. ఇది మొత్తం తింటే కానీ నాలుక వరకు బద్దలైపోద్దామో. ప్లేట్ నిండా మామిడి ముక్కలు ఉండేవి చూసినారు కదా, కానీ మా వాళ్ళు అయితే మొత్తం ఖాళీ చేస్తాము. మనిషికి మూడు ముక్కలు తింటే బసక్.